బద్ధకంగా పడుకున్న భర్త రాజుకాకి దగ్గరికి భార్య రాణి పిచ్చుక వచ్చింది. ఏమండి, ఇలా బద్ధకంగా పడుకుంటే ఎలా చెప్పండి?
చెయ్యడానికి పని లేదు, పడుకోవడానికి బెడ్ ఉంది, అందుకే పడుకుంటున్నా. నువ్వేమో బద్ధకం అంటున్నావు. ఇలా అయితే ఎలా రాణి?
పని లేదని మీకు మీరుగా అనుకుని ఇంట్లో పడుకుంటే సరిపోతుందా?
మరి లేకుంటే నాకు పని కావాలనే బోర్డుని మెడలో వేసుకుని తిరగాలా ఏంటి?
తిరిగితే తప్పేముంది చెప్పండి.
నీకు తప్పు లేకపోవచ్చు రాణి, నాకు మాత్రం తప్పే. నాకు పని కావాలని నేను వెళ్ళి అడగను. పని చేస్తావా అని నా దగ్గరికి వచ్చిన వాళ్లలో తగిన వేతనం ఇస్తానంటేనే పని చేస్తాను. 5కి 10కి కూరగాయల బేరం ఆడినట్టు ఆడను.
అలా కాదండి, నేను చెప్పేది కూడా కొంచెం వినిపించుకోండి.
నువ్వు చెప్పే కష్టాలు విని విని నాకు బోరు కొట్టేసింది. ఇప్పుడు వినడానికి నాకు ఓపిక లేదు, నిద్రొస్తోంది.
నా నోటి వెంట మంచి మాటలు రానివ్వకపోవటం మీకే మంచిది.
ఏం చేసుకుంటావో చేసుకో, ఏం తిట్టుకుంటావో తిట్టుకో. నేను మాత్రం పని కావాలని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగను.
అది కాదండి, బతుకమ్మ దసరా పండుగలు వస్తున్నాయి కదా.
నేను వాటికడ్డుగా వెళ్ళి మా ఇంటికి రావద్దని చెప్పాలా రాణి?
ఈ వెటకారపు మాటలు తగ్గించుకుంటే మనిద్దరికీ బావుంటుంది. లేదంటే గొడవ మొదలవుతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయే వరకు వస్తుంది.
వెళ్ళిపోతే వెళ్ళిపో రాణి. వెళ్ళిపోతానని ఎవరిని బెదిరిస్తున్నా? ఆ? ఇక్కడ రాజు మామూలు రాజు కాదు, కాకిరాజు. పెళ్ళానికి భయపడటం అనేది నా బయోడేటాలోనే కాదు, నా బ్లడ్లో కూడా లేదు
అని భర్త కాకి చెప్పగానే భార్య పిచ్చుక పకపకా నవ్వింది.
ఇలా నవ్వుతూ ఉండు రాణి, పరిస్థితులన్నీ చక్కబడతాయనే నమ్మకం ఉంది.
ఏం నమ్మకమో ఏమోనండి, బతుకమ్మ దసరా పండుగలు వస్తున్నాయి. చేతిలో చిల్లిగవ్వలేదు. ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. పిల్లలకి బట్టలు తీసుకోలేదు. ఏం చేస్తే ఈ పండుగలు సంతోషంగా జరుపుకుంటామో చెప్పండి. అది నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
నాకు తెలిస్తే నేనే ఆ పని చేస్తాను కదా రాణి. ఇంటి పట్ల, పిల్లల పట్ల నాకు బాధ్యత లేదనుకుంటున్నావా? ఆ? చెప్పు రాణి.
లేదని ఎలా అనుకుంటాను చెప్పండి. ఒక భర్తగా, ఒక తండ్రిగా మీ బాధ్యతలకు న్యాయం చేస్తూ వచ్చారు కాబట్టే కదండి మన జీవితం మనకు ఉన్నంతలో ఆనందంగా గడుస్తూ వచ్చింది.
పని కోసం తిరిగి తిరిగి బాగా అలసిపోయాను రాణి పిచ్చుక. పని ఇవ్వండి, బుద్ధిగా చేసుకుంటానని ఎంత మర్యాదగా బతిమాలుతూ అడిగినా లేదని ముఖం మీద చెబుతున్నారు. కొందరైతే తలుపులు కూడా ముఖానే వేస్తున్నారు. ఇంకా నన్ను ఏం చేయమంటావు రాణి?
మీరు కాదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి. పిల్లల ముఖంలో, మన ఇంట్లో బతుకమ్మ వేడుక ఘనంగా జరగాలి. కాని ఏం చేయాలో అదే అర్థం కావటం లేదు.
నేను పడుకుంటాను, ఏం చేయాలన్నది నువ్వు ఆలోచించు రాణి
అని చెప్పి రాజుకాకి పడుకున్నాడు. రాణి పిచ్చుకకి ఇంట్లో ఉండాలనిపించలేదు. ఇంటికి తాళం వేసి అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది. అప్పుడే శశి పావురం ఇంటికి మీనా చిలుక వచ్చింది. శశి, నువ్వింకా తయారు కాలేదా?
నీకోసం అప్పటినుంచి చూస్తున్నాను మీనా. ఆ చూసేవేదో రెడీ అయ్యి చూడొచ్చు కదా. ఇప్పుడు మాత్రం ఎంతసేపు రెడీ అవుతాను మీనా? Just 2 minutes. నీకు స్మైలీ కొంగకి మేకప్ అవసరం కానీ నాకెందుకు చెప్పు. జస్ట్ 2 minutes అని చెప్పి అద్దం దగ్గరికి వచ్చింది. శశి పావురం బొట్టు పెట్టుకుంది. మీనా చిలుక వెటకారంగా, ఇంతకీ మన స్మైలీ కొంగ ఇంటి నుంచి బయలుదేరిందంటావా లేదా? లేదంటే మనం తన ఇంటికి వెళ్లి దగ్గరుండి రెడీ చేయించాలంటావా అంటుండగానే సంచి పట్టుకుని స్మైలీ కొంగ వచ్చి మీనా చిలుక వెనకాల ఉంది. మీనా వెటకారంతో అన్న మాటని విన్నది. నన్ను అడగడం ఎందుకు మీనా, అదిగో స్మైలీ వచ్చిందిగా, దాన్నే అడుగు అని చెప్పగానే మీనా వెనక్కి తిరిగి చూసింది. కోపంగా చూస్తున్న స్మైలీ కొంగ కనిపించింది. మీనా చిలుక కొంచెం తత్తరపడుతూ, వచ్చావా స్మైలీ? ఇప్పుడే ఇప్పుడే నీ గురించి అడుగుతున్నాను, ఇంతలో నువ్వు వచ్చేశావు. నువ్వు ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని నేను ఒప్పుకుంటున్నాను మీనా. ఇక పదండి, బతుకమ్మ కోసం కావలసిన తంగేడు పూలు, గునుగు పూలు తీసుకొచ్చేద్దాం అని స్మైలీ కొంగ చెప్పగానే శశి పావురం సంచిని తీసుకుంది. ఇంటికి తాళం వేసింది. అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ తంగేడు పూల కోసం వెళ్తుండగా ఒక చెట్టు మీద విచారంగా ఉన్న రాణి పిచ్చుక కనిపించింది. ముగ్గురు రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాయి. రాణి పిచ్చుక తన దగ్గరికి వచ్చిన ముగ్గురు స్నేహితురాళ్ళని చూసి తన బాధ తెలియకూడదని అనుకుంది.
ముగ్గురు కలిసి ఎక్కడికో బయలుదేరారు.
నువ్వేమిటే ఇంటిని వదిలిపెట్టి ఇక్కడ దిగులుగా కూర్చున్నావు?
దిగులా నాకా? నీ దూరం చూపు సరిగ్గా పనిచేస్తున్నట్టు లేదు మీనా.
రాణి, మీనా చెప్పింది నిజమే. నువ్వు బాధలో ఉన్నావని మాకర్థమైంది. ఏం జరిగిందో చెప్పు. అవును రాణి, నీలో నువ్వు చాలా మథన పడుతున్నావు, ఏం జరిగిందో చెప్పు అని ముగ్గురు అడగ్గానే రాణి పిచ్చుకకి దుఃఖం ఆగలేదు. కన్నీళ్లు పెట్టుకుంది. తమ స్నేహితురాలు రాణి పిచ్చుక అలా కన్నీళ్లు పెట్టుకోవడం ఆ ముగ్గురు చూడలేకపోయారు. రాణి పిచ్చుక మీద జాలి కలిగింది.
తన కుటుంబం పరిస్థితి తెలిసిందే కదా, మనమే అర్థం చేసుకోవాల్సింది.
ఏడవకు రాణి, నీకు మేమున్నాం కదా. రాణి, నీ బాధ తీరేంతవరకు ఏడు, ఎవ్వరూ అడ్డు చెప్పకండి. రాణి పిచ్చుక కాసేపు ఏడ్చింది. ఆ ముగ్గురికి రాణి పిచ్చుక ఎంత కష్టంలో ఉందో అర్థమైంది. ముఖాలు చూసుకున్నాయి. రాణి పిచ్చుక ఏడవటం ఆపేసింది.
ఇప్పుడు చెప్పు రాణి, నీకొచ్చిన ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏంటో? ఆయనకి పని లేదు. నేను పని చేస్తే వచ్చే డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది.
అర్థమైంది రాణి. బతుకమ్మ, దసరా పండుగలు వస్తున్నాయి కదా, పిల్లలకి బట్టలు తీసుకోలేదు. ఇంట్లో పండుగ సరుకులు లేవు. అందరి పిల్లలు కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలు తింటూ ఆనందంగా పండుగలు చేసుకుంటుంటే నీ పిల్లలు మాత్రం పాత బట్టలతో పిండి వంటలు తింటున్న వాళ్ళని చూస్తూ బాధపడుతూనే ఉంటారనే కదా.
అవును స్మైలీ, నువ్వే చెప్పు. ఇంతలా కష్టపడి పిల్లల్ని పెంచుతున్నది నలుగురు ముందు నవ్వుల పాలు చేయటానికి కాదు కదా.
బాధపడకు రాణి, నీకు మంచి రోజులు వస్తాయి.
నేను బతుకున్నప్పుడు నాకు తోడుగా రాని మంచి రోజులు నేను పోయిన తర్వాత వస్తాయా శశి? రాణి, ఇంకెప్పుడు అలా మాట్లాడకు, మేమున్నాం కదా.
బతుకమ్మ చందా, దసరా చందా అంటూ కలెక్ట్ చేసిస్తారా
అని రాణి పిచ్చుక అడగ్గానే మీనా, శశి, స్మైలీ మౌనంగా ఉన్నాయి.
ముగ్గురు కలిసి ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారుగా, వెళ్ళిరండి
అని చెప్పి రాణి పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మీనా చిలుక, స్మైలీ కొంగ, శశి పావురం మాట్లాడుకుంటున్నారు.
శశి, నీకొచ్చిన ఆలోచన బాగుంది. వెంటనే వెళ్లి రాణికి చెప్పు.
అవును శశి, బతుకమ్మలు చేయటానికి తంగేడు పూలు, గునుగు పూలు ఖచ్చితంగా కావాలి. వాటిని కోసుకొచ్చి చిన్న చిన్న కట్టలు చేసి అమ్మమను.
అప్పుడు మనం కూడా రాణి పిచ్చుక దగ్గరే కొందాం. ఈ విధంగా మనం మన రాణి పిచ్చుకకి సాయం చేసినట్టుంటుంది కదా. రాణి పిచ్చుక ఇంట్లో కూడా బతుకమ్మ, దసరా పండుగ ఎంతో సంతోషంగా జరుగుతుంది.
అయితే ఇప్పుడు మనం తంగేడు పూల కోసం, గునుగు పూల కోసం వెళ్లడం లేదన్నమాట. అవును శశి, నేను మీనా ఇంటికెళ్ళిపోతాం. నువ్వు రాణి దగ్గరికి వెళ్ళి ఈ విషయం గురించి చెప్పు. అలాగే స్మైలీ కొంగ అని చెప్పి అక్కడి నుంచి రాణి పిచ్చుక ఇంటి వైపుకు వెళ్తుంది. మీనా చిలుక, స్మైలీ కొంగ సంతోషంగా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. శశి పావురం రాణి పిచ్చుక ఇంటికి వచ్చింది. రాణి పిచ్చుకను కలిసి తమ ముగ్గురూ అనుకున్నట్టుగా తంగేడు పూలు, గునుగు పూలు కోసుకొచ్చి చిన్న చిన్న కట్టలు చేసి అమ్మమ్మని చెప్పింది. రాణి పిచ్చుక ఎంతో సంతోషపడింది.
చాలా సంతోషంగా ఉంది శశి, నువ్వు నిజంగా ఈ సలహా ఇచ్చి ఎంతో మేలు చేశావు. నా ఇంట్లో బతుకమ్మ సంబరాలను చేసుకునేలా చేస్తున్నావు. చాలా చాలా thanks Shashi.
రాణి, నాకు చెప్పిన thanks చాలు, ముందు నువ్వు వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి శశిపావురం వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక పడుకున్న భర్త కాకిని లేపింది. చేయాల్సిన పని గురించి చెప్పింది. సరే రాణి, నువ్వు గునుగు పూల కోసం వెళ్ళు, నేను తంగేడు పూల కోసం వెళ్తాను అని ఇద్దరు బుట్టలు తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతారు. రాణి పిచ్చుక గునుగు పూలను కోయడం మొదలుపెట్టింది. రాజుకాకి తంగేడు పూలు కోయడం మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉండగా రాజుకాకి రాణి పిచ్చుక పూలు తీసుకుని ఇంటికి వచ్చారు. చిన్న చిన్న కట్టలు కొట్టారు. ఆ తర్వాత ఒకచోట అమ్మడం మొదలుపెట్టారు. ఆ విషయం తెలుసుకుని శశిపావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ, వాణిగ్రద్ద రాణి పిచ్చుక దగ్గర పూలు కొంటారు. రాణి పిచ్చుకకి చాలా డబ్బులొచ్చాయి. వాటిని చూసి రాణి పిచ్చుక సంతోషంగా ఉంది. రాణి, మన ఇంట్లో కూడా బతుకమ్మ వేడుక ఘనంగా జరుగుతుంది కదా?
అవునండి
అని రాణి పిచ్చుక ఎంతో మురిసిపోతుంది. పక్షుల బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. అన్ని పక్షులు కలిసి రంగురంగుల పూలతో బతుకమ్మను చేసి సెలయేరు ఒడ్డున ఆడుకుంటారు. ఆ తర్వాత బతుకమ్మను సెలయేటిలో నిమజ్జనం చేస్తారు. అలా రాణి పిచ్చుక కుటుంబంలో బతుకమ్మ పండుగ ఘనంగా.
ఓ అర్ధరాత్రి వేళ దేవాగ్రద్ద టార్చ్ పట్టుకుని ఒక చెట్టు దగ్గరికొచ్చాడు. దిక్కులు చూశాడు. ఎవరూ తనని చూడటం లేదు అనుకున్నాడు. కాని ఆ చెట్టు మీద నాగా అనే పేరుగల పాము తనని గమనిస్తుంది అనే విషయం తెలీదు.
ఈ దేవాగాడేంటి ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడికొచ్చాడు అంటే ఏదో రహస్యం ఉండే ఉంటుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉండగా లాంతర్ పట్టుకుని రాజుకాకి వచ్చాడు. ఓహో, ఈ రాజుగాడు కూడా ఇక్కడికే వచ్చాడే అంటే ఏదో పెద్ద ప్లానింగే ఉండి ఉంటుంది. ఇలాగే సైలెంట్గా ఉండి చూద్దాం. ఇంకా ఎవరెవరు వస్తారో, ఏం మాట్లాడుకుంటారో, అసలు వీళ్ల ప్లాన్ ఏంటో తెలుస్తుంది. ఏరా రాజు, నువ్వు వస్తున్నప్పుడు దారిలో వసీగాడు కలవలేదా అని అడిగింది దేవాగ్రద్ద. లేదు దేవా, దారిలో కలిస్తే ఇద్దరం కలిసే వచ్చేవాళ్లం కదా. నేను చెప్పిన టైంకి రమ్మని నైట్ పడుకునే ముందు మెసేజ్ పెట్టాను కదా, అది చూసి అందరూ రిప్లై కూడా ఇచ్చారు. ఇంకా ఎవరూ రాలేదేంటి? టెన్షన్ పడకన్నా, నీదంటే సోలో బతుకు, ఎవరికీ ఎలాంటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు వసీకి, చిల్లుకి, సాస్గాడికి ఫ్యామిలీ ఉంది. ఇంటి దగ్గర చెప్పి పెళ్ళాల పర్మిషన్ తీసుకుని మరీ రావాలి. కొంచెం టైం పడుతుందిలే, ఓపిక చాలా అవసరం. దేవాగ్రద్ద చాలా కోపంగా చూశాడు. వద్దన్నా, ఇలాంటి టైంలో కోపం వద్దన్నా, సైలెంట్గా ఉండాలి, ఓపిగ్గా ఉండాలి. నా భార్య రాణి బంగారం కాబట్టి నేను ఇలా చెప్పగానే అలా అర్థం చేసుకుని ఇలా పర్మిషన్ ఇచ్చింది. నేను టైంకే వచ్చానుగా, మిగతా వాళ్ల పెళ్ళాలంత తేలిగ్గా ఒప్పుకోరుగా. షాపింగ్లకి, సినిమాలకి, షికార్లకి, బిర్యానీలకైతే పెళ్ళాలు ఒప్పుకుంటారు, కానీ ఇలా అర్ధరాత్రి ఫ్రెండ్స్ని కలుస్తానంటే ఒప్పుకుంటారా? అసలే వీళ్ళు మామూలు ఫ్రెండ్స్ కాదు, దెబ్బ కుఠ దొంగల ముఠ అనే టైపు అనుకుంది నాగుపాము. సెల్ ఫోన్ టార్చ్ పట్టుకుని వసీపావురం చిల్లు చిలుక వచ్చారు. నేనెప్పుడు రమ్మని చెప్పాను, మీరెప్పుడు వస్తున్నారు? ఇంతకీ ఈ సాస్ గాడెక్కడా? టైం అంతా ఇక్కడే గడిచిపోయేలా ఉంది అని కోపంగా అంది దేవాగ్రద్ద. సాస్ కొంగ వచ్చాడు. నేనంటే మా దేవాన్నకి ఎంత ఇష్టమో, నన్ను తలుచుకోకుండా అస్సలు ఉండలేడు. నేను లేకుండా ఏ దిక్కుమాలిన పనే చేయలేడు కోపంగా చూశాడు దేవాగ్రద్ద. సరే సరే, ఇప్పుడు పెద్ద పుల్ల చుట్టటం అవసరమా? అందరం వచ్చాం కదా, ఇక ఆలస్యం చేయకుండా నది దగ్గరికి వెళ్దాం దేవన్నా. అసలే అమావాస్య గడువు దాటిపోయేలా కూడా ఉంది. ఏంటబ్బా ఇది, అమావాస్య రోజున ఈ దొంగల ముఠా నది దగ్గరికి ఎందుకు వెళ్తున్నట్టు? ఆ దోచేసిన సొమ్ముని నది ఒడ్డున దాచినట్టున్నారు. ఇప్పుడెళ్ళి ఎవరికీ అనుమానం రాకుండా పంచుకుంటారనుకుంటా. కానీ ఈ సాస్గాడు అమావాస్య గడువు దాటిపోతుందని అంటున్నాడు. ఏదో తిరకాసుందనిపిస్తుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అని నాగుపాము అనుకుంటూ ఉంటుంది. అడవిలో నడుచుకుంటూ వెళ్తున్న వాళ్లని నెమ్మదిగా వెంబడించసాగింది. అందరూ కలిసి నది దగ్గరికి వచ్చారు. నాగుపాము కూడా నది దగ్గరికొచ్చింది. కొంచెం దూరంలో ఒక రాయి చాటున దాక్కుని వాళ్లని చూస్తూ వాళ్ల మాటలు వింటూ ఉంటుంది. దేవన్నా, నువ్వు చెప్పినట్టు ఈ నదిలో వజ్రాల వెలుగు రావడం లేదు కదా, నువ్వు చదివింది నిజమేనా అన్నా?
నిజమే రాజు, ఒక రోజున నేను ఈ నది ఒడ్డున సేద తీరుతుండగా ఒక పాత కాగితం ముక్క కొట్టుకుని వచ్చింది. అది నన్ను చుట్టుకుంది. తీసుకుని చూశాను. అందులో ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. నదిలో ఉన్న వజ్రాల పెట్టె నుంచి ఒక వెలుగు వస్తుంది. ఆ వెలుగు ఒక 10 నిమిషాలుంటుంది. అంతలో ఆ వజ్రాలను దొంగతనం చేయాలి. కొన్ని కోట్ల విలువైన వజ్రాలను అమ్ముకుని మనమందరం ఆనందంగా బతకాలని ఉంది.
ఈ కాగితం ముక్క కథ ముందే చెప్తే ఇక్కడికి వచ్చేవాడిని కాదన్నా
అంది వసీ పావురం. వసీ, దేవన్న ఆలోచించకుండా ఏ పని చేయడులే గాని మనల్ని అంత తేలిగ్గా పిలవని కూడా పిలవడు. అలా పిలిచాడంటే అది మనం నమ్మి తీరాలి
అంది రాజుకాకి.
అందుకు చిల్లు చిలుక,
అవునరా వసి, మనం దేవన్నతో ఎప్పటినుంచో కదా దొంగతనాలు చేస్తుంది. దేవన్న చెప్పింది ఏది ఇంతవరకు తప్పు కాలేదు, ఇది కూడా తప్పు కాదు. కాసేపు చూద్దాంరా, ఎలాగో ఇళ్లల్లో ఉన్న పెళ్లాలకు చెప్పే వచ్చాంగా, ఇంకా ఇంటి గురించి ఆలోచించడం పక్కన పెడదాం.
నా మీదున్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. అందరూ నది వైపు చూస్తూ ఉండండి, ఏ క్షణంలోనైనా వెలుగు రావచ్చు
అని అందరూ నది వైపు చూస్తూ ఉంటారు. రాయి చాటున దాక్కున్న నాగుపాము ఆ మాటలు విన్నది.
వామ్మో, ఈ దేవన్నగాడు మహా డేంజర్గా ఉన్నాడుగా. అయినా అడవి మొత్తం తిరుగుతూ ఉంటాను. ఎన్నోసార్లు నదిలో ఈత కూడా కొట్టాను. ఎప్పుడూ నాకు వెలుగు కనిపించలేదే. అయినా కడుపు నిండి పుట్టలోకి వెళ్ళిన తర్వాత భూప్రపంచం మునిగిపోతున్నా నేను బయటికి రానుగా. ఇక ఈ అమావాస్య రోజునేమొస్తాను? అసలే నాకు అమావాస్యకి పడదాయే. నేను కూడా నదిని చూస్తూ ఉంటాను
అని అందరూ నదిని చూస్తూ ఉంటారు. నది చాలా ప్రశాంతంగా ఉంది. చేపలు ఆడుకుంటున్నాయి. కప్పల అరుపులు వినిపిస్తున్నాయి. నెమ్మదిగా ఒక మొసలి నదిలో నుంచి ఒడ్డుకొచ్చింది. అందరూ దానిని చూసి భయపడ్డారు.
మనం వజ్రాల కోసం వచ్చామని ఈ మొసలికెలా తెలుసు? మనం ఒడ్డున ఉన్నంత వరకు అది మనల్ని ఏమీ చేయదు. ఒక్కసారి నదిలోకి వెళ్ళామా ఇకంతే సంగతులు. వేటాడుతుంది, మనల్ని తిని తన ఆకలిని తీర్చుకుంటుంది.
అప్పుడు అందరూ కలిసి నేను నదిలోకి రాను, మీరే వెళ్ళండని దేవాగ్రతతో అంటుంటారు. మొసలి వాళ్ళని చూస్తూ ఉంటుంది.
ఒక ముఖ్యమైన విషయం, నదిలో ఏర్పడుతున్న వజ్రాల వెలుగులో మనం ఉన్నంత వరకు ఆ మొసలి మనల్ని ఏం చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వెలుగు ఒక 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ 10 నిమిషాల్లో వెలుగు వచ్చిన చోటు నుంచి మనం వజ్రాలను దొంగతనం చేయాలి.
అందరూ సిద్ధంగా ఉన్నారు. అంతే, నదిలో నుంచి ఒక వెలుగు వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా నదిలోకి దూకారు. మొసలి కూడా నదిలోకి వెళ్ళిపోయింది. నదిలో కనిపిస్తున్న వెలుగులోనే అందరూ లోపలికి వెళ్లారు. వాళ్లతో పాటు వెలుగు పక్కనే మొసలి కూడా వాళ్లని చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. నది లోపలికి వచ్చిన వాళ్లకి వజ్రాలతో మెరుస్తున్న ఒక పెట్టె కనిపించింది.
రాజు, వసి, చిల్లు, ఆలస్యం చేయకండి. వెంటనే ఆ పెట్టెని తీసుకోండి. వెలుగు తగ్గిపోయే లోపు మనం ఒడ్డుకు చేరుకోవాలి. లేదంటే మనల్నే ఆశగా చూస్తున్న మొసలి తినేస్తుంది.
రాజుకాకి, వసీపావురం, చిల్లు చిలుక, సాస్కొంగ అందరూ వజ్రాల పెట్టెని పట్టుకున్నారు. పైకి వెళ్లేందుకు సిద్ధంగా ఉండగా నాగుపాము వాళ్ల కట్టుగా నిలబడింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు.
నాగా, అడ్డు తప్పుకో, వెలుగుపోతే అందరి ప్రాణాలకు ముప్పు ఉంది. ఆ వెలుగులోనే మనం ఒడ్డుకు చేరుకోవాలి. దేవన్నా, నాకు ఈ వజ్రాలలో వాటా ఇస్తానంటేనే నేను అడ్డు తప్పుకుంటాను. లేదంటే ఇక్కడి నుంచి మిమ్మల్ని వెళ్ళనివ్వను. అలాగే నాగా, మాతో పాటు నీకు కూడా ఈ వజ్రాల్లో వాటా ఇస్తాను. అడ్డు తప్పుకో, ఒడ్డుకు పోదాం.
నాగుపాము దేవాగ్రద్ద మాటలు నమ్మింది. అడ్డు తప్పుకుంది. వెలుగు కొంచెం కొంచెం తగ్గడం మొదలైంది. అందరూ కలిసి వేగంగా ఒడ్డుకు చేరుకున్నారు. వాళ్లతో పాటు మొసలి కూడా ఒడ్డుకొచ్చింది. వెలుగు పూర్తిగా పోయింది. మొసలి గట్టిగా అరుస్తూ నదిలోకి వెళ్లిపోయింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పెట్టెలో మెరుస్తున్న వజ్రాలను చూస్తూ అందరూ సంతోషపడుతూ ఉంటారు. అలాగే అందరికీ అత్యాశ కలిగింది.
ఇక్కడ మనం 5 మంది ఉన్నాం. 5 భాగాలు చేయాలి. నాగాకి మీకొచ్చే భాగంలో నుంచి ఇవ్వండి, ఇందులో నుంచి కాదు దేవన్నా. నాకొచ్చే భాగంలో నుంచి ఇవ్వడం ఏంటి రాజు? 5 భాగాలు చేయాలి.
అలా ఎలా కుదురుతుంది దేవన్న? రాజు చెప్పినట్టు చేస్తేనే బాగుంటుంది కదా. దేవన్నా, నదిలో ఉన్నప్పుడు నువ్వు చెప్పింది గుర్తు తెచ్చుకో.
వాటా ఇస్తానని చెప్పాను రచిల్లు.
వాటా ఇస్తానని అన్నావు అంటే నీకొచ్చే వాటాలో నుంచి ఇస్తానని దాని అర్థం కదా. అందులో నీకొచ్చే వాటాలో నుంచే నాకు కివ్వు, మేం దానికి ఒప్పుకుంటాం. కానీ ఇలా మనతో పాటు ఇలా సమానమైన వాటా ఇస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను. దేవాగ్రద్దకి కోపం వచ్చింది.
ఏంట్రా ఊరుకుంటుంటే ఒక్కొక్కరి గొంతు లేస్తుంది. నదిలో వజ్రాలున్నాయని చెప్పింది నేనన్న విషయం మర్చిపోతున్నారు.
చెప్పింది నువ్వే కావచ్చు దేవన్నా, కానీ నీకు సహాయం చేసింది మేమేనన్న విషయం కూడా నువ్వు మర్చిపోవద్దు.
నేను మర్చిపోలేదు కాబట్టి అందరికీ సమానమైన వాటా ఇస్తానని ముందే చెప్పాను. ఇంతకు ముందు అలాగే చేశాను.
ఇప్పుడు కూడా అలాగే దేవన్నా, మేమేం వద్దని చెప్పలేదు కదా.
అలా చేస్తుంటేనే వద్దంటున్నారు కదరా మీరు.
ఆ అడ్డుపడిన నాగాకి సమాన వాటా ఇస్తానంటే మరి పెట్టెను మోసుకొచ్చిన మాకు కొంచెం ఎక్కువ వాటా ఇవ్వాలి కదా దేవన్నా.
మీరందరూ అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వజ్రాల సంగతి చెప్పింది నేనే కాబట్టి నేను సగం వాటా తీసుకుని మిగిలిన సగం వాటాలో మీ అందరికీ పంచుతాను. ఏమంటారు?
నేను ఒప్పుకోను. నేను కూడా ఒప్పుకోను. ఇలా అందరికీ వజ్రాలు పంచడంలో గొడవ మొదలైంది. ఒకరినొకరు తిట్టుకోవడంతో పాటు కొట్టుకుంటూ ఉంటారు. అందరూ కలిసి దేవాగ్రత్తని కొడతారు. కోపం వచ్చిన దేవాగ్రద్ద ఆవేశంగా వజ్రాల పెట్టెని నదిలోకి నెట్టేస్తాడు. అంతే, వజ్రాల పెట్టె తిరిగి నదిలోకి వెళ్ళిపోతుంది. అది చూసి అమ్మయ్యా,
నేను వచ్చిన పని అయింది, ఇక వెళ్తాను.
వాళ్ల దగ్గరించి వెళ్ళిపోతాడు. అందరూ విచారంగా ఉంటారు.
తన కోపం తన శత్రువే. అతి తెలివి ఎప్పటికైనా ప్రమాదమే. స్వార్థం ఎన్నటికీ మేలు చేసినట్టు చరిత్రలో లేదు. ఐక్యమత్యానికి మించిన ఐశ్వర్యం లేదన్నది వాస్తవం. వీటిని మనం అర్థం చేసుకోలేకపోయాం. ఇక వచ్చిన దారిలోనే వెళ్దాం పదండి.
అందరూ దిగాలు ముఖాలతో ఇంటివైపు వెళ్తూ ఉంటారు. అలా వాళ్ల వజ్రాల వేట ముగిస్తుంది.